అనంతపూర్లోనే కాదండి, మీ బంధుమిత్రులు వాళ్ళందరికీ తెలియాలి మన ఛానల్ గురించి, మనం చేసే వీడియోల గురించి. ప్లీజ్ ఇలాంటి వీడియోలు రావాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే పది మందికి షేర్ చేయండి. సో వెనకలు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ముడుపులండి, భక్తులు సమర్పించుకున్న ముడుపులు. సో పెళ్లి కాని వారు కానీ, పిల్లలు కాని వాళ్ళు కానీ, విద్యగా ఇంకా ఏదైనా జాబ్ రావాలని కోసం అని ఇలాంటి వాళ్ళు తమ కోరికలు కోరుకొని ఇక్కడ ముడుపు కట్టి పన్నెండు శుక్రవారాలు అమ్మవారిని కొలిస్తే వారు తలుచుకున్నది నిజమవుతుంది, అంటే వారి కోరిక నెరవేరుతుందని ఇక్కడ ప్రసిద్ధి. అందరికీ నమస్కారం అండి, నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam triple one. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా అనంతపూర్లో అత్యంత ఫేమస్ temple నేను మీకు చూపించబోతున్నానండి. అదే ముసలమ్మ తల్లి దేవస్థానం. ఈ temple అనంతపూర్లో చాలా ఫేమస్. ఆమె గురించి, ఆ ముసలమ్మ తల్లి చరిత్ర గురించి ఆలయంలో పూజారిని అడిగి తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఆలయం దగ్గరే ఉన్నాం. సో ఇది చూస్తున్నారు కదా, ఇదంతా ఆలయం అండి. మీకు ఇక్కడ చూస్తే అది చెరువు కట్ట. ఆ చెరువు కట్ట నుంచి ఎడ్జ్లో, అంటే లాస్ట్ చివరన ఈ స్ట్రీట్లోనే మనకి ముసలమ్మ తల్లి దేవస్థానం ఉంటుంది. సో బయటకు వస్తే ఇక్కడ ధ్వజస్తంభం కొత్తగా నిర్మించినట్టున్నారు చూడండి. సో ఇలా వస్తే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని స్వామివారిని అడిగి ముసలమ్మ చరిత్ర మొత్తం తెలుసుకుందాం, విశేషాలన్నీ. రండి వెళ్దాం. ఇది musalammakatta దేవస్థానం అండి. చాలా ఫేమస్ అనంతపూర్లో. చెరువు కట్ట చివరిలో ఉంటుంది, అంటే చెరువు కట్ట లాస్ట్ ఎడ్జ్లో ఈ ముసలమ్మ temple వస్తుంది. ఓల్డ్ టౌన్ నుంచి బుక్కరాయ సముద్రం వెళ్ళే రూట్లో ఈ ముసలమ్మ తల్లి దేవస్థానం ఉంటుంది. లోపలికి వెళ్దామంటే స్వామివారు మనకు పర్మిషన్ ఇవ్వట్లేదు ఆ అమ్మవారిని చూపిద్దామంటే. సో బయట నుంచి మీరు చూడండి, నేనైతే వెళ్ళి దర్శనం చేసుకుంటా లోపలికి వెళ్ళి. మీకు కనిపిస్తుంది కదా, అక్కడే అండి ముసలమ్మ అమ్మవారు.
రే నో ర నా ర నా.
ఇది అమ్మవారి ఆలయ ముఖద్వారం అండి. మీరు చూస్తున్న చూడొచ్చు మీరు, ఈ స్తంభాలన్నీ చక్కగా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టారు. ఇక్కడ మనకి చూడొచ్చు, గడప చాలా పెద్దగా ఉంది. ఇది అమ్మవారి ఆలయ ప్రాంగణం అండి. చాలా నీట్గా ఉంది, వెల్ మెయింటెనెన్స్ చేస్తున్నారు.
ఇక్కడ లోపలికి రాగానండి మీరు చూస్తున్నారు కదా, ఏడు గంటలు మనకు ఉంటాయి ఇక్కడ. ఇలాగే వస్తే ఇక్కడ త్రిశూలం ఉంటుంది, అమ్మవారి ముఖం ఉంటుంది ఇక్కడ. ఇలాగే వస్తే అమ్మవారి ఉత్సవ విగ్రహం ఇది చూడొచ్చు. సో ఇక్కడ సింహం, సో పరమశివుని ముందర నంది ఎలాగో మనకి అమ్మవారి ముందర ఇక్కడ ఆ సింహం వాహనం అనమాట అమ్మవారికి. మీరు చూడొచ్చు అమ్మవారిని. సో ఇలాగే వస్తే ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం ఉంటుంది, అటుపక్క ఒక విగ్రహం ఉంటుంది. ఇదేనండి అమ్మవారి గర్భగుడి. మీరు చూడొచ్చు అమ్మవారు ఎంత వైభవంగా ఉన్నారు. సో కింద మీరు చూస్తున్నారు కదండి ఈ విగ్రహం, ఇందాక చెప్పాం కదా అమ్మవారు ఉన్నప్పుడు పుట్టిన విగ్రహం అన్నమాట ఇది. అప్పుడు స్థాపించిన విగ్రహం, స్వయంభుగా వెలిసిన విగ్రహం అన్నమాట. సో ఇక్కడ అమ్మవారి మూల విరాట్ ఇలా ఉంటుందండి అమ్మవారి temple. ఇక్కడ మనకి గర్భగుడికి ఇరువైపులా అమ్మవారి ఇంకా రెండు విగ్రహాలు ఉంటాయండి. మీరు చూడొచ్చు, వేపమాల వేశారు, వేపాకులతో అమ్మవారిని కొలుస్తారు. ఇక్కడ మీరు చూస్తే రెండు ఏనుగులు ఆహ్వానిస్తూ ఉన్నట్టుంటాయి. musalamma అమ్మవారు అంటే musalamma తల్లి అమ్మవారు అనంతపూర్ కోసం, అనంతపురం చెరువు కోసం ప్రాణత్యాగం చేశారండి. సో అదే ఈ దేవాలయం ఆమె గుర్తుగా ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఆమెకి నిత్య పూజలు జరిగినంత వరకు ఈ అనంతపూర్ చెరువు తెగదు అని చెప్పేసి ఆకాశవాణి ఆమెకి వినిపించిందంట. సో వెనకలు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ముడుపులండి, భక్తులు సమర్పించుకున్న ముడుపులు. సో పెళ్లి కాని వారు కానీ, పిల్లలు కాని వాళ్ళు కానీ, విద్యగా ఇంకా ఏదైనా జాబ్ రావాలని కోసం అని ఇలాంటి వాళ్ళు తమ కోరికలు కోరుకొని ఇక్కడ ముడుపు కట్టి పన్నెండు శుక్రవారాలు అమ్మవారిని కొలిస్తే వారు తలుచుకున్నది నిజమవుతుంది, అంటే వారి కోరిక నెరవేరుతుందని ఇక్కడ ప్రసిద్ధి. సో ఈ పూర్తి చరిత్ర చాలా అంటే విజయనగర సామ్రాజ్యం నుంచి ఆ కాలంలో జరిగిన స్టోరీ ఇది. ఈ పూర్తి చరిత్ర గురించి మనం పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ మనకి స్వా పూజారి గారు మనకి ఆమె musalamma చరిత్ర కూడా ఇచ్చారు బుక్. సో ఇది దీన్నంతా దీని గురించి అడిగి స్వామివారిని తెలుసుకుందామండి, రండి.
ఓకే. ఆలయ ప్రధాన అర్చకులు పూజారి రాఘవయ్య గారు మనతో పాటు ఉన్నారండి. ఆలయ చరిత్ర గురించి, ముసలమ్మ తల్లి జీవిత చరిత్ర గురించి, ఇక్కడ ఎప్పుడెప్పుడు ఉత్సవాలు ఏం జరుగుతాయనే దాని గురించి స్వామివారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, ముసలమ్మ తల్లి స్టోరీ ఇందాక మీరు మాకు చెప్పారు కదా, కథ, ఆమె పూర్తి చరిత్ర గురించి మా ప్రేక్షకులకు ఒకసారి చెప్పండి.
అమ్మవారు మామూలుగా మన ఒక ఇంటి కోడలు అమ్మవారు పేరు ముసలమ్మ తల్లి, భర్త పేరు ముసలిరెడ్డి, వాళ్ళ ఆయన పేరు మామగారు తోడు కోడళ్ళు ఏడు మంది, ఏమో చిన్న కోడలు. అప్పుడు రాజు పరిపాలనలో చెరువు కట్ట కట్టించినారు. చెరువు కట్ట కట్టినప్పుడు చెరువు తెగిపోయినది. తెగిపోతే రాజులు వచ్చి వడ్డే వాళ్ళకి చెప్పినారు, చెరువు కట్ట మీరు కట్టేసేయండి అని. చెరువు కట్టి కట్ట ఉదయం కట్టిపోయినారు, సాయంత్రం నైట్ మళ్ళీ తెగిపోయింది. అలాగ ఏడు రోజులు కట్టినారు చెరువు కట్ట, ఏడు నైట్లు తెగిపోయినది. అప్పుడు ఆకాశవాణి గంగా భవాని వాళ్ళకి పరిచయమై యువత ఆకాశవాణి వినపడింది, మీరు నా ఆత్మ బలిదానం ఇస్తే చెరువు కట్ట నిలబడుతుందని. అప్పుడు ప్రజలు రాజు దండు రేపించినాడు, ఎవరైనా కానీ ఆత్మ బలిదానికి మీరు ఇస్తే మీకు మన్నులు మాణిక్యాలు వజ్ర వడీరాలు ఇస్తామని చెప్పినారు. అప్పుడు ఎవరు ఆత్మ బలిదానికి రాలేదు. లాస్ట్కి ముసి ముసలి వాళ్ళని అడిగినారు, ముసలి వాళ్ళు కానీ ఎవరు ముందుకు రాలేదు. అప్పుడే ముసలమ్మ తల్లికి వాళ్ళకి వినపడింది, ప్రజలు వచ్చినారు ఊర్లోకి, అమ్మ ఎవరన్నా ఉంటే మీ ఊర్లో రాండి అమ్మ ఆత్మ బలిదానం కోసం, రెండు ఊర్లు బాగుపడతాయంటే ఎవరు రాకపోతే ఈ ముసలమ్మ తల్లి నేను వస్తాను మా మామగారిని అడిగి అని చెప్పినది. వాళ్ళ మామగారిని అడిగి వస్తానని చెప్పి వాళ్ళ మామగారిని అడిగితే వాళ్ళు ఒప్పుకోలేదు. అమ్మ నువ్వు పోతే ఎట్లమ్మా అంటే, అప్పుడు ఏమో తొమ్మిదో నెల ప్రెగ్నెంట్ అమ్మవారు.
ఓకే.
అప్పుడు వాళ్ళ మామను ఒప్పించింది, మామ నేను నీ కొడుకు నీ కొడుకు లేకపోతే మీరు బాధపడాలి, నీ కొడుకు మళ్ళీ పెళ్లి చేస్తే మంచి అమ్మాయి వస్తుంది, మన వంశం సూర్యచంద్రుడు ఉన్నంత వరకు మన ఇంటి పేరు ఉంటుంది, నేను పోతాను మామ అంటే అప్పటికి వాళ్ళు ఒప్పించి తోడుకోడళ్ళు బావగారిని ఒప్పించిన తర్వాత వాళ్ళు ఒకే అన్నారు. ఏమ్మ అప్పటికే మంచి కొంచెము వరాలు ఉన్నాయి. అమ్మ తోటకాడికి పోతే భోజనం కొండని పోతే అమ్మ ముసలమ్మ తల్లి అన్నం పెట్టమ్మ అంటే ఎంతమందికి అన్న అన్నం పెట్టి అన్నం ఏదైనా కానీ పప్పు ఉంటే పప్పు, చట్నీ ఉంటే చట్నీ, అన్నము ముద్ద ఏదో ఒకటి, కొర్ర అన్నమో వరన్నమో ఏదో ఒకటి పెట్టేదంట. ఎంతమందికి అన్నం పెట్టు దావమ్మిడి మా అక్కడ పోయేదానికి కంపెనీలో ఉంటాయంట తోటకాడి పోయేదానికి. అలాగా కొన్ని సంవత్సరాలు గడిచినది. అలాంటప్పుడు చెరువుకి ఇలా వచ్చింటే ఆత్మబలిదానం కోసం ఈ అమ్మ ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత ఏం ప్రెగ్నెంట్, అప్పుడు కాక ముత్తైదు కాబట్టి ఊర్లో వాళ్ళందరూ నిండు చూలాలు
నిండు చూలాలు, తొమ్మిది నెలల నిండు చూలాలు అమ్మవారు అప్పుడు
నిండు చూలాలు అమ్మవారు. అప్పుడు ముత్తైదు కాబట్టి ఒడిబియ్యం వేసి కుంకుమ మామూలుగా బజా బజా అని తిరిగితే ఊర్లో అంతా మెరుగు చేసుకుంటే టెంకాయలు కొట్టుకుంటే అన్నిటికీ వచ్చేసి అన్ని దేవతలు కొట్టిన తర్వాత బొడ్రాయికి వచ్చి నూట ఒక టెంకాయ, నూట ఒక ఆకు, నూట ఒక ఆకు, నిమ్మకాయలు అన్నీ పెట్టి పూజ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆకాశవాణి వినిపించిందంట, అమ్మ నేను మీరు చెప్పినట్లు ఆత్మబలిదానం ఇస్తున్నాను, మళ్ళీ చెరువు కట్ట ఎప్పుడూ తెగిపోకూడదు అమ్మ అంటే ఆ మీ నిండి కొలిసినంత వరకు ప్రజలు చెరువు కట్ట తెగుదని అభయం ఇచ్చిందట. ఈమె అప్పుడు వచ్చి తెగిన చోట గండి పడిన చోట కూర్చొనింది అమ్మవారు. అప్పుడు మొన్న వేసేసారు. అప్పుడు కట్ట అట్లే ఆగిపోయింది.
అంటే అప్పుడు కట్ట తెగిపోయిన చోట అమ్మవారు కూర్చుంటే అందరూ కలిసి మన్ను వేసేసారు.
మన్ను వేసేసినారు.
ఆహా,
అప్పుడు కట్ట ఆగిపోయింది, ఒక సుక్కు నీళ్ళు రాకుండా.
ఓకే. అంటే కట్ట ఇప్పుడు మనకు దగ్గర ఏమ- ఉందా అక్కడ కట్ట?
అదే కట్ట, నీళ్ళు ఉన్నాయి కదా, అదే కట్ట ఆడ కనపడేదే.
కట్ ఓకే. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పటికి ఆత్మ బలిదానం అయిపోయినది.
ఉమ్.
ఊర్లో అంతా వీళ్ళు బాగా బజా బజాలు మెరుగు చేసుకొని చేసి అన్నీ చేసిన తర్వాత అమ్మ ఇక్కడ శిల అయిపోయినది, విగ్రహం కింద ఉండే విగ్రహం శిల అయిపోయినది.
ఉమ్. ఉమ్.
అక్కడ పాదాలు ఉన్నాయి,
ఓకే. ఆ, అమ్మవారి పాదాలు.
అమ్మవారి పాదాలు.
ఉమ్.
కొంగు బంగారు కొలిసే వాళ్ళకి కొంగు బంగారుగా నిలబడుతుంది అమ్మవారు.
ఉమ్, ఉమ్.
మనకి ఏదైనా కోరికలు కోరాలంటే అమ్మవారికి పెళ్ళి కావాల్సిన, సంతానం అవ్వాలన్నా, జాబు రావాల్సిన, ఆరోగ్యం బాగాలేకున్నా ముడుపు కట్టి పన్నెండు వారాలు తిరిగితే మన కోరికలు తప్పక నెరవేరుతాయి.
ఉమ్.
కొలిసే వాళ్ళకి కొంగు బంగారం.
ఉమ్.
శుక్రవారం శుక్రవారం మహామంగళారతి ఉంటుంది, రావు దీపాలు కుండ దీపం ఉంటుంది.
ఉమ్.
శుక్రవారం శుక్రవారం అన్నదానం ఉంటుంది, ప్రతి శుక్రవారం అన్నదానం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఇది ఈ కథ అంటే ఈ కథ సారాంశం జరిగింది పదమూడు వందల నలభై నాలుగు సంవత్సరంలో అంటండి. అంటే ఆ టైంలో హరిహర బుక్కరాయలు ఈ సంస్థానాన్ని పాటి పాలించే సమయంలో ఈ చరిత్ర జరిగింది. అమ్మవారు అప్పటికి బలిదానం చే చేసుకునే టైంకి తొమ్మిది నెలల నిండు గర్భిణి అంట అమ్మవారు. చూడండి, అందుకే అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, కింద ఉన్న ఆ, రాయి అంటే ఆ బొడ్రాయి అమ్మవారు అప్పుడు ఆ, స్వయంభుగా వెలిసింది అమ్మవారు. అమ్మవారు చనిపోయిన తర్వాత పెట్టిన లింగం అది, ఆ, రాయి అది.
విగ్రహం
మనకు కనిపిస్తున్నది మూల విరాట్ అండి. అమ్మవారి పాదాలు అక్కడ ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. స్వామి చాలా చక్కగా చెప్పారు స్టోరీ గురించి. సో ఇక్కడ ఏడు వా పన్నెండు వారాలు శుక్రవారాలు అమ్మవారికి ముడిపు కట్టి వాళ్ళ కోరికలు కోరుకుంటే ఆ, ఖచ్చితంగా కొలిచిన వారి కొలుంగు బంగారం అని స్వామివారు చెప్తున్నారు.
కొలిసిన వారి కొంగు బంగారం.
సో ఈ temple గురించి ఎంతమందికి తెలుసండి?
ఇప్పటి వరకు వాళ్ళు వంశస్థులు పూజ చేస్తుండేది.
ఇప్పటి వరకు కూడా అప్పటి నుంచి గత ఏడు వందల సంవత్సరాల నుంచి ఏడో తరములు అంటే ఏడు వందల సంవత్సరాలు అంటే మనం ఎ- ఎవరికి తెలుసు చెప్పండి.
ఏడో తరముల వాళ్ళు.
అప్పటి నుంచి అదే వంశస్థులు ఇక్కడ అమ్మవారికి పూజిస్తున్నారంట. చాలా
ఓం గణాధిపాయ నమః, ఓం గణదక్షాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం శ్రీ స్కందపూర్వాజాయ నమో నమః. వరసిద్ధి వినాయక షోడశ పూజ కలిస్తే నానావిధ పరిమళ పత్ర పుష్పం సమర్పయామి. రూపమంత్రపాణి సాక్షాత్ రూపం దర్శయామి. పూజ వరసిద్ధి వినాయక అనుగ్రహ ప్రాప్తిరస్తు.
ఉంది ఉంది
మీరు ఇక్కడ అమ్మవారిని గమనిస్తే మీరు చూడండి, ఆ తల మీద నాలుగు చేతుల మీద నిమ్మకాయలు పెట్టారు కదండి. ఈ నిమ్మకాయలకి ఒక అంటే ఈ నిమ్మకాయలు పెట్టడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే ఇక్కడ భక్తులు ఎవరైనా తమ కోరికలు కోరుకొని ఇక్కడ కింద కూర్చొని ప్రార్థిస్తే అమ్మవారిని ఆ ఐదు చోట్ల పెట్టిన నిమ్మకాయల్లో ఏదో ఒక నిమ్మకాయ కింద పడుతుంది అనమాట. సో అప్పుడు ఖచ్చితంగా ఆ భక్తుడి కోరిన కోరు కోరిక నెరవేరుతుందని ఇక్కడ పూజారి గారు మనకు చెప్తున్నారు. అందుకే ఇక్కడ అమ్మవారిని కొంగు బంగారం అని కొలుస్తారంట. ఇవి అమ్మవారి పాదాలండి, దర్శనం చేసుకోండి.
ఫస్ట్ నుంచి ఉన్నాయి
అంటే ఇప్పుడు ఏడు వందల సంవత్సరాల నుంచి ఈ పాదాలు ఇక్కడే ఉన్నాయంట. ఈ గర్భగుడి ముందరే మనకి ఈ పాదాలు ఉంటాయి.
ఇక్కడ.
పూర్వం అండి ఇక్కడ అంటే ఈ పాదాలు మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇక్కడే అమ్మవారి విగ్రహం కూడా ఇక్కడే ఉందంట. అంటే అప్పుడు ఇది ఇక్కడ పెద్ద అడవి. ఆ పూర్వకాలంలో ఇక్కడ ఆ భక్తులు కోళ్ళని కానీ గొర్రెలను కానీ ఇక్కడే భక్తులు సమర్పించే వాళ్ళంట. సో ఇక్కడ ఈ ప్రస్తుతం ఈ పాదాలు ఉన్న చోటే అమ్మవారి మూల విరాట్ ఫస్ట్ ఇక్కడే అంటుండేది. ఆ ఆ ఉత్సవాలు విగ్రహాలు ఆ ఉత్సవాలు కూడా ఇక్కడే జరిగేవన్నమాట. ఇక్కడ ఆలయం ధర్మకర్తలండి సూర్యనారాయణ రెడ్డి సుశీలమ్మ గారు. అంటే ఏడు వందల సంవత్సరాల నుంచి వారి వంశస్థులే ఇక్కడ ఆలయానికి ధర్మకర్తలుగా ఉన్నారంటండి. ఇది గర్భగుడి పక్కనండి, మనకి ఇక్కడ వస్తే నాగలకట్ట ఉంటుంది. చాలా వెల్ మెయింటెనెన్స్ అండి, చాలా బాగుంది temple. అనంతపూర్ నుంచి చుట్టుపక్కల పల్లెల వాళ్ళు కానీ ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన దేవాలయం ఇది. మనం ఇక్కడ చూసుకుంటే temple బయట ఇలా ఉంటుంది. చూసారు కదండి ముసలమ్మ తల్లి దేవస్థానం. ఎంత అంటే అమ్మవారి చరిత్ర గురించి వింటుంటే నాకే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ temple గురించి అనంతపూర్లో వాళ్ళకి ఎంతమందికి తెలుసు చెప్పండి. సో ఇలాంటి మంచి మంచి దేవాలయాల్ని చూపించడమే నా ఉద్దేశం. సో అనంతపూర్ గురించి, అనంతపూర్లో ఉన్న గొప్ప దేవాలయాల గురించి నేను వెళ్ళి అక్కడంతా తన చరిత్ర అడిగి తెలుసుకొని ఆ మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకురావాలని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. ఈ వీడియో అనంతపూర్లోనే కాదండి, మీ బంధుమిత్రులు వాళ్ళందరికీ తెలియాలి మన ఛానల్ గురించి, మనం చేసే వీడియోల గురించి. ప్లీజ్ ఇలాంటి వీడియోలు రావాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే పది మందికి షేర్ చేయండి. Thank you, నమస్తే. Please subscribe Ravi Prayanam triple one. Bye. ఆమె ఒక ప్రాణత్యాగం చేయడం వల్ల అనంతపూర్ కోసం ఆమె ప్రాణ musalammakattalo musalamma katta అనంతపూర్లో కట్ చేద్దాం అట్లా ఉంటుంది. సో లోపల musalamma అమ్మవారు తాడిపత్రి కట్ చేస్తున్నారు.
కళ్యాణదుర్గం కాదు, తాటిపత్రి రూట్.
ఈ గుడి గురించి పూర్తి విశేషాలు
చెప్పుకుంటూ ఇగో చెప్పుకుంటూ కొద్ది కొద్ది మొత్తం చెప్పేసాను నిమిషాలు
అలా కాదు అలా కాదు మీరు మీరు చెప్తారా ఇప్పుడు?
అంతా చెప్పి మీరు చెప్తే మీకు బాగా వస్తుంది. నేను ఇప్పుడు.